శ్రీమద్రామాయణము బాలకాండ మూడవ సర్గ తనకు నారద మహర్షి చెప్పిన రామకథ సమగ్రమైనదా లేక ఇంకా అధికంగా ఏమైనా ఉన్నదా అని వాల్మీకి మహర్షి ఆలోచించాడు తరువాత వాల్మీకి మహర్షి ఆచమనం చేశాడు తూర్పు దిక్కుగా ముఖం పెట్టి మీద కూర్చున్నాడు శ్రీరాముడిని మనసులో ధ్యానించాడు నమస్కరించాడు తన తపోబలంతో ఆలోచించాడు దశరథుడు శ్రీరాముడు సీత లక్ష్మణుడు ఏమేమి చేశారో ఏమేమి మనస్సులో అనుకున్నారో ఆలోచించారో రాముడు సీత ఏకాంతంగా ఉన్నప్పుడు ఏమేమి చేశారో ఏమేమి మాట్లాడుకున్నారో ఎలా నవ్వుకున్నారో ఏ ఏ దారుల వెంట నడిచారో ఎక్కడెక్కడ నివసించారో రాముడు సీత లక్ష్మణుడు ముగ్గురూ అడవులలో ఎక్కడెక్కడ తిరిగారో ఎక్కడెక్కడ నివసించారో ఆ విషయముల నన్నింటినీ ఆమూలాగ్రంగా యథాతథంగా తన యోగ దృష్టితో చూచాడు వాల్మీకి అన్ని విషయములను స్పష్టంగా తెలుసుకున్నాడు మహాతపస్వి అయిన వాల్మీకి రామచరిత్ర అంతా కరతలామలకము అంటే చేతిలో ఉసిరిక కాయ మాదిరి స్పష్టంగా కనపడింది ఆ ప్రకారంగా మహాతపస్వి అయిన వాల్మీకి రామచరిత్రను దర్శించిన తరువాత తాను చూచినది చూచినట్టు నాలుగు పురుషార్థములు అయిన ధర్మార్ధకామ మోక్షములలో ధర్మము ఎక్కువ ప్రకాశించేటట్టు మిగిలిన కూడా కూడి ఉండేటట్టు నారదుడు చెప్పిన విషయములు అన్నీ పొందుపరిచి అందరికీ వినడానికి మనోహరంగా ఉండేటట్టు రఘువంశ చరిత్ర అయిన రామాయణ మహాకావ్యమును రచించాడు ఆ రామాయణ మహాకావ్యములో రాముని జననము ఆయన ధర్మనిరతి పరాక్రమము ఓర్పు గుణము రాముని సౌందర్యము సత్యశీలత అన్నీ మధురంగా వర్ణించాడు వాల్మీకి రాముడు లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షితో అడవులలో వెడుతున్నప్పుడు చెప్పిన అనేక కథలు గాథలు సీతా స్వయంవరము మనోహరంగా కళ్లకు కట్టినట్టు రచించాడు తరువాత పరశురామునితో రాముని వాగ్వివాదము రాముని యౌవరాజ్య పట్టాభిషేక సన్నాహములు కైకేయి వరములు కోరడం రాముడు వనములకు పోవటం దశరథుని నిర్యాణము రాముడు అడవులకు పోతుంటే అయోధ్య ప్రజలుదు కించడం రాముడు వారిని ఓదార్చి పంపివేయడం గంగానదిని దాటడం గుహునితో రాముడు మాట్లాడటం తన సారథి అయిన సుమంతుని రథము తీసుకుని వెనుకకు మరలు మనడం సీతారామ లక్ష్మణులు భరద్వాజ ఆశ్రమం చేరుకోవడం ఆయన ఆదేశానుసారం చిత్రకూటమునకు వెళ్లడం చిత్రకూటములో పర్ణశాల నిర్మించుకుని ఉండటం ఇంతలో భరతుడు వచ్చి రాముని తిరిగి రాజ్యము స్వీకరించమని ప్రార్థించటం రాముడు నిరాకరించడం రాముడు తన తండ్రి మరణ వార్త వినిదు కించడం తండ్రికి అంత్యక్రియలు జరిపించడం తన పాదుకలను భరతునికి ఇవ్వడం భరతుడు రాముని పాదుకలను తీసుకుని వెళ్లి నంది గ్రామములో నివసించడం అక్కడే రామ పాదుకలకు పట్టాభిషేకం చేసి రాముని బదులు తాను రాజ్యపాలన సాగించడం తరువాత సీతారామ లక్ష్మణులు దండకారణ్యము వెళ్లడం అక్కడ విరాధుడు మొదలగు రాక్షసులను వధించడం శరభంగుడు సుతీక్షుడు మొదలగు మహరుషుల దర్శనం చేసుకోవడం సీత అనసూయతో మాట్లాడటం అనసూయ సీతకు ఒంటికి పూసుకునే లేపనము ఇవ్వడం తరువాత రామలక్ష్మణులు సూర్పణఖను చూడటం ఆమెను విరూపిగా చేయటం ఖరుడు మొదలగురాక్షసులను సంహరించటం ఈ విషయాలన్నీ రావణునికి తెలియడం రావణుడు మారీచుని సాయం కోరటం మారీచుడు నిరాకరించడం తుదకు ఆంగీకరించటం రాముడు మారీచుని చంపడం రావణుడు పర్ణశాలలో ఒంటరిగా ఉన్న సీతను అపహరించడం రాముడు సీతకోసరం సోకించడం కబంధుని చూడటం పంపాసరస్సు వద్దకు వెళ్లడం శబరిని కలుసుకోవటం అక్కడ నుండి ఋష్యమూక పర్వత ప్రాంతమునకు వెళ్లడం హనుమంతుడు రాముని కలవడం సుగ్రీవుల మైత్రి వాలి సుగ్రీవుల యుద్ధము వాలి వాలి వాలికోసరం తార విలపించడం రాముడు సుగ్రీవునకు కిష్కింధా రాజ్యము ఇవ్వడం సీతను వెదకడానికి సాయం చేస్తానని సుగ్రీవుడు అంగీకరించడం కాని సుగ్రీవుడు మాట తప్పడంతో రామునికి కోపం రావటం అది తెలిసి సుగ్రీవుడు వానరులను నలుదిక్కులకు సీతను వెదకడానికి పంపడం సుగ్రీవుడు భారతదేశమును గురించి వానరులకు వర్ణించటం రాముడు హనుమంతునికి తన ఆనవాలుగా ఉంగరము ఇవ్వడం హనుమంతుడు సాగరమును లంఘించటం మధ్యలో మైనాకుని చూడటం సింహికను చంపడం లంకా నగరము దగ్గర ఉన్న పర్వతమును చూడటం రాత్రియందు హనుమంతుడు లంకా నగరము ప్రవేశించటం సీతను వెదుకుతూ పుష్పక విమానములో ప్రవేశించటం రావణుని అంతఃపురదర్శనం తరువాత హనుమంతుడు అశోక వనములో ఉన్న సీతను చూడటం ఆమెకు ఆనవాలుగా రాముడు ఇచ్చిన ఉంగరము ఇవ్వడం సీతను రాక్షస స్త్రీలు భయపెట్టడం త్రిజటకు వచ్చిన స్వప్నవృత్తాంతము హనుమంతుడు రాక్షస స్త్రీలను భయపెట్టడం అశోకవనమును చేయడం ఇంద్రజిత్తుకు పట్టుబడటం లంకాదహనము హనుమంతుడు సముద్రమును దాటి కిష్కిందకు రావటం దారిలో మధువనమును నాశనం నాశనంచేయటం రామునికి సీతను చూచాను అని చెప్పడం సీత ఇచ్చిన చూడామణిని ఆనవాలుగా సమర్పించటం రాముడు సుగ్రీవుడు వానరసేనతో సముద్రము వద్దకు చేరుకోవటం నీలుని సాయంతో సేతువును నిర్మించటం లంకానగరం చేరుకోవటం లంకానగరం ముట్టడి రావణుని తమ్ముడు విభీషణునితో మైత్రి విభీషణుడు రావణుని ఎలా వధించాలో చెప్పడం యుద్ధములో కుంభకర్ణుడు మేఘనాథుడు మరణించటం రామరావణ యుద్ధము రావణవధ సీతను స్వీకరించడం విభీషణుని లంకకు పట్టాభిషిక్తిని చేయటం సీతాసమేతుడై రాముడు పుష్పక విమానములో అయోధ్యకు తిరిగి రావటం రామ పట్టాభిషేకము వానర సైన్యమును వారి వారి స్థావరములకు పంపివేయటం రామరాజ్యవర్ణన లోకాప నిందకు వెరిచి తిరిగి సీతను అడవులలో వదిలిపెట్టడం వరకు వాల్మీకి రామాయణ మహాకావ్యంలో రచించాడు తరువాత జరుగబోవు విషయములను వాల్మీకి ఉత్తర కావ్యములో రచించాడు ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యములో బాలకాండలో మూడవ సర్గ సంపూర్ణము శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామ నామ వరాననే